Hi hello welcome to Aradhya channel. అప్పుడే సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్లో చాలామంది ఫ్రైల కంటే చారులు ఎక్కువగా తింటారు. అలాంటి వాళ్ళ కోసం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా క్యారెట్, ములక్కాయ, సోరకాయ ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద గిన్నె పెట్టి ఒక రెండు పావుల నూనె వేసి అందులో జీలకర్ర, ఆవాలు వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వేసుకొని కలుపుకొని, అల్లం వేగిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. పోపు అంతా ఒకసారి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సోరకాయ, క్యారెట్, మునక్కాయ ముక్కలు వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అలా ఐదు నిమిషాలు మగ్గిపోయిన తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ ఒక పది నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా మగ్గిపోయిన తర్వాత మీ రుచికి సరిపడినంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇక్కడ చారు కోసం టమాటాలను యూస్ చేస్తున్నాను. టమాటాలు ఇష్టం లేని వాళ్ళు చింతపండును కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక మూడు టమాటాలని వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని అందులో కావాల్సిన వాటర్ని యాడ్ చేసి ఉడుకుతున్న కూరలో వేసి పలచటి చారులాగా కలుపుకోవాలి. పలచటి చారులాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అలా పది నిమిషాలు ఉడికిన తర్వాత అందులోనే ధనియాల పొడి, లాస్ట్లో కొత్తిమీర వేసి బాగా చల్లారిన తర్వాత వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. ఇలా పప్పులేమీ లేకుండా సాంబార్ తయారు చేసుకోవచ్చు. Please subscribe to Aradhya channel.